తెలుగు వాడుక భాషల్లో కొన్ని పదాలు ఉంటాయి. చీర కట్టుకున్నావా, గాజులు తొడుక్కున్నావా, అమ్మాయిలాగా వేడవద్దని, అమ్మాయిలాగా వేడవద్దని కొన్ని పదాలు వాడతారు.
ఇదేంది ఇది? పోలీసులను అడ్డ పెట్టుకొని పోలీసులతో పోలీసులను అడ్డ పెట్టుకొని చేసేదాన్ని మా పులివెందుల్లో గాండు నా కొడుకుల పని, అడింగల్ నా కొడుకుల పని అంటారు, అడింగల్ నా కొడుకుల పని అంటారు, అడింగల్ నా కొడుకుల పని అంటారు.
అవి ఎప్పుడిన్నా నాకు చాలా బాధ కలుగుతుంది. అలాంటి పదాలకి మనం ఫుల్ స్టాప్ పెట్టాలని ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నేను కోరుతున్నా. అలాంటి మాటలు ఎవరన్నా మాట్లాడితే మాట్లాడదని చెప్పండి, ఎక్కువ తక్కువ మాట్లాడాలి చెప్పండి. అన్న లోకేష్ చెప్పాడు తోలు తీస్తాడని.
పెద్ద వార్నింగ్ ఇది.
సొంత చెల్లితో సొంత చెల్లితో రాఖీ కట్టించుకోలేని అన్న మహిళలు సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు.
I burst.